BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. టెక్కలి సర్కిల్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ సంకల్పం కార్యక్రమం సందర్భంగా లింగాల వలస గ్రామంలో యువత మరియు గ్రామ ప్రజలకు సైబర్ నేరాలు, కొత్త వ్యక్తుల సంచారం, డ్రగ్స్, స్పీడ్ డ్రైవింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని యువత, ప్రజలు పాల్గొని పోలీసులు ఇచ్చిన సూచనలు వినడం జరిగింది.
ఎటువంటి అలవాట్లకు లోను కాకుండా, రోడ్డు ప్రమాదాలకి బారిన పడకుండా, సైబర్ నేరాలు బారిన పడకుండా, ఈ డ్రగ్స్ ఏదైతే ఈ గంజాయి అనేది ఉందో వాటి బారిన పడకుండా అందరూ మంచిగా ఉండాలనే నా స్వార్థం. అర్థమైందా? నా స్వార్థం మంచిదంటారా చెడ్డదంటారా? మంచిది. మంచి స్వార్థం ఉన్నది ఏదైనా ఇబ్బంది లేదు. చెడుగా ఆలోచించేది చాలా చెడ్డ అన్నమాట. అర్థమైంది కదా? నాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ కూడా పేరు పేరున thank you very much.